రెండు కిలోల బియ్యం బాస్మతి బాత్ రెండు కిలోల బియ్యం కడుక్కుందాం ఇప్పుడు. బాస్మతి రైస్.
టేస్ట్ ఉంటుంది ముక్కకంతా బట్టి. ఆహా, చెప్తాను అత్తమ్మకేలే.
హాయ్ అండి,
హాయ్ అండి, welcome to Ramya Vantagadhi channel. ఈ రోజు మనం చేసుకోబోతున్నాం chicken bhiriyani.
chicken Biryani.
ఈ చికెన్ని ఫ్రెష్గా కడగాలి. కడిగిన తర్వాత ఇందులో నిమ్మకాయ, ఉప్పు కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాం కదా ఈ chicken, దీంట్లోకి ఫస్ట్ నిమ్మకాయ, ఉప్పు పట్టించుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలు ఇవి రెండు వేసి కలిపి పెట్టి ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచుకోవాలి. ఒక నాలుగు చెంచాలు ఉప్పు వేసుకుందాం.
ఇప్పుడు మనము చికెన్ బిర్యానీకి ఉల్లిగడ్డలు ముందుగా కట్ చేసుకోబోతున్నాం. ఇప్పుడు మనము ఆనియన్ వేయించుకుందాం. నూనె పోస్తున్నాం.
గోల
ramya, ఇప్పుడు నువ్వు జీలకర్ర నూరు, అల్లం నూరు,
నూరుతా.
అదే ఉల్లిగడ్డ వేసుకుందాం.
ఈలోగా ఇప్పుడు జీలకర్ర నూరుకుందాం. జీలకర్ర నూరిన అయిపోయింది. అవి ధనియాలు అవి వేస్తావా?
ధనియాలు.
చాలా ఎట్లా
చాలు మిగిలింది.
జీలకర్ర నూరుకోవడం అయింది. ఇప్పుడు ధనియాల పొడి పడదాము, నూరుకుందాం.
ధనియాల పొడి నూరేసేయి.
చాలు.
అన్నీ లేవండి, అన్నీ అనరా.
ఒక నాలుగు ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్క.
నీళ్ళకి పుదీనా పచ్చిమిర్చి దంచుకుందాం.
అసలు దంచుకుందామా?
పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇట్లా మంచి మెత్తగా ఏమొద్దు, అవసరం లేదు, ఇట్లా కచ్చా పచ్చగా దంచుకోవాలి.
కచ్చా పచ్చ దంచాలి. రెండు కిలోల బియ్యం బాస్మతి బాత్ రెండు కిలోల బియ్యం కడుక్కుందాం ఇప్పుడు. బాస్మతి రైస్ రెండు కిలోల బాస్మతి రైస్ కడుక్కుందాం.
ఇంత ఉప్పు ఎత్తే బాగుండు అమ్ములు ఇందులో, అందుకే మెత్తగా గింత ఉప్పు చాలు.
పోయి
నీళ్ళు బాగా పోసుకోవాలి.
రెండు సార్లు బాగా కడుక్కొని బాస్మతి రైస్ నానబెట్టుకుని ఇక్కడ పెట్టుకుందాం పక్కకి.
అత్తమ్మ మసాలాలన్నీ నూరినాయి కదా, అన్ని రెడీ అయినాయి. ఇప్పుడు స్టార్ట్ చేద్దామా?
చికెన్ బిర్యానీకి ఫస్ట్ మసాలాలన్నీ కలుపుకోవాలి. ఇక ఫస్ట్ అల్లం వేద్దాం.
ఫస్ట్ అల్లం,
ఇక ధనియాల పొడి, గరం మసాలా అన్నీ కలిపి పట్టి నూరింది.
ధనియాల పొడి,
జీలకర్ర పొడి కొంచెం, అవి పుదీనా కొత్తిమీర ముద్ద కచ్చా పచ్చగా దంచినాయి.
పుదీనా, పసుపు ఎనిమిది పడుతుంది.
ఎనిమిది అయ్యే ఎనిమిది అయ్యి
కిలోకి నాలుగు చెంచాలు, ఎనిమిది చెంచాలు వేద్దాం.
ఎనిమిది చెంచాలు కారం.
కారం ఆల్రెడీ మనం ఇందులో ఉప్పు వేసుకున్నాం కదా, ఒక ఐదు చెంచాలు ఉప్పు వేసిన, ఇప్పుడు ఒక చెంచా వేస్తున్నా.
ఉప్పు.
చూద్దాం అంతా కలిపిన తర్వాత. కలపనా?
ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసుకున్నాం కూరల, చికెన్లో వేసినాం. బాగా ఇక దానికి పట్టేటట్టు ఇట్లా బాగా పిసుకోవాలి. చాలా సేపు పిసికి మంచిగా పక్కకు పెట్టుకోవాలి. కిలో పెరుగు,
రెండు కేజీలకి కిలోనా అత్తమ్మ?
రెండు కేజీలకి కిలో పెరుగు,
కిలో పెరుగు.
నువ్వు ముట్టుకోగా నేనేసి ఇంకో చికెన్ మసాలా రెండు
రెండు కేజీల చికెన్కి చికెన్ మసాలా
రెండు ప్యాకెట్లు.
ప్యాకెట్లు వేసినాం.
మూడు వేసేయండి, రెండు కేజీలు కదా.
మూడు, సరే మూడు వేసుకున్నాం.
ఇప్పుడు పెరుగు వేసుకోవాలి.
మంచిగా అట్లా పెట్ట, మంచిగా ఇట్లా అనుకోవాలని చెప్పు, మంచిగా పట్టాలి.
ఇట్లా మంచిగా ఇట్లా బాగా పట్టేటట్టు వీటికి లెగ్ పీసులకి మంచిగా పట్టాలి. ముక్కలకు కూడా ఇగో పెట్టింది, ఇగో ఇట్లా పెట్టింది.
ఇట్లా కాటు పెట్టించుకోవాలి కదా అత్తమ్మ, మంచిగా అందులో ఉప్పు అట్లా అనుకో చెప్పు. లెగ్ లెగ్ పీస్లకి అట్లా కాటు పెట్టించుకుంటే మంచిగా ఉప్పు కారం అనేది అందులో పోయి మంచిగా పీస్కి మంచి టేస్ట్ వస్తుంది అనమాట.
ఇట్లా ఇట్లా
ఇప్పుడు పెరిగేసుకుందాం.
ఇప్పుడు పెరుగేసుకుందాం.
చూపాము
ఏంటి
పెరుగు వేసుకున్నామా?
అమ్ములు సరే అది వేసి చాలు. ఇప్పుడు ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకుందాం.
వేసుకున్నాం.
ఇది ఆనియన్స్ వేయించుకున్నాం కదా, అందులో నూనె, ఈ నూనె కూడా పోసుకోవాలి ఇందులో.
చాలే. ఇప్పుడు ఈ మసాలాలు మంచిగా పట్టేటట్టు బాగా పిసికి మంచిగా దగ్గరికి మంచిగా అన్ని కలుపుకున్నాం.
ఇప్పుడు ఇది ఎంతసేపు ఉంచాలి అత్తమ్మ ఇట్లా నానబెట్టి?
ఒక రెండు గంటల సేపు నానితే మంచిగా ఉంటుంది. మసాలా అంతా బాగా పడుతుంది ముక్కలకి. ఇప్పుడు ఇది మనం మూత పెట్టుకొని
ఇటే పెట్టు, ఇటే పెట్టు.
పక్కకు పెట్టుకోవాలి.
ఒక రెండు గంటల సేపు.
ఒక బరువు పెట్టేదన్న దీని మీద, అన్నిసార్లు అంటాడు వీడు.
ఇప్పుడు బిర్యానీలోకి పులుసు పెట్టుకుందాం, సరేనా? ఈ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అది పోసుకోవాలి.
అది ఇటు అమ్ములు బాటిల్ ఇటువా.
పెట్టుకుందాం మామూలు. ఇప్పుడు ఎసరికి నీళ్ళు పోసుకుందాం.
ఈ ఇప్పుడు ఈ ఎసర్లో బగారాకేసుకోవాలి మనం.
ఇప్పుడు ఇందులో లవంగాలు, దాల్చిన చెక్క, విలాచి, జాజికాయ, స్టార్ పువ్వు, సాజీరా కూడా వేసుకోవాలి. అట్లనే ఇందులో కొంచెం నూనె కూడా వేసుకోవాలి.
అయిందానే bhiriyani?
కాలేదురా ఇంకా.
ఇంకెంతసేపు పడుతుంది? ఇవన్నీ టైం వేస్ట్ బదులు జొమాటోలోనో స్విగ్గీలోనో దేంట్లో ఆర్డర్ పెట్టుకుంటే అయిపోతుంది. లేదంటే రెడ్ బకెట్ ఏదన్నా తెచ్చుకోవచ్చుగా.
అది తెచ్చుకుంటారు నాన్న, తెచ్చుకుంటే అది ఏం మంచిగా ఉండదు. కొద్దిసేపు టేస్ట్కి తింటారు బాగానే, కానీ అది ఏం మంచిగా ఉండదు, ఆరోగ్యాలకు మంచిగా ఉండదు. అవి ఎప్పుడెప్పుడో తెచ్చి అట్లా అలా ఫ్రిడ్జ్లలో పెట్టి ఆడబెట్టి ఈడబెట్టి వండుతారు. వాళ్ళు వండిన కాడ మనం చూస్తే తినలేము. ఏంటంటే వాళ్ళు బకెట్లలో పెట్టంగానే అబ్బా అని మనం వచ్చి తెచ్చుకొని తింటాం, ఏదో ఆకలికి కాలేదు కాలేదు లేట్ అయిద్ది అది అయిద్ది అని తెచ్చుకొని తింటాం. కానీ అవి ఆరోగ్యాలకు దెబ్బతీస్తాయి. ఇప్పుడు మనం ఇదేంటిది ఫ్రెష్గా chicken తెచ్చుకొని మంచిగా ఆ మసాలా నూరుకొని అల్లం నూరుకొని అన్నీ నూరుకొని మనం మంచిగా ఇది తీసుకొచ్చి పొయ్యి మీద మంచిగా చేసుకుంటే ఫ్రెష్గా చేసుకుంటే మనం ఎంతో రుచికరమైన bhiriyani తినొచ్చు. బయటైనా కూడా ఇంట్లోనే చేసుకొని తినాలి.
సరే సరే నాన్న, ఇంకా బయట తిన్నాం ఏమి, ఇంట్లోనే చేసుకోవాలి ఇంకా.
తినొద్దు. బియ్యం వేద్దాం ఇక.
వేద్దాం. ఎసరు వచ్చినట్టు ఉప్పు వేయలే కదా అత్తమ్మా? సరే
నేను చూసుకొని తీసుకో
ఉంటాను
సరిపోతుంది.
చాలు.
ఇప్పుడు అన్నంలో నీళ్ళు కొంచెం వేడి వేడి నీళ్ళు ఈ చికెన్లో ఇట్లా పోసుకుందాం, మంచిగా ఉడికి ఉంటుంది.
ఓ అవుతుంది అలా అన్నం మర్చిపోయాను. సెవెంటీ పర్సెంట్ ఉడికింది.
గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఈ chicken నానబెట్టుకున్న చికెను గిన్నెలో వేసుకుందాం. కొద్దిగా నూనె అమ్మా, నూనె పోసుకుందాం కొంచెం అడుగున. ఇంకా కూర వేసుకుందాం. నానబెట్టుకున్న చికెను ఇందులో పడేసుకుందాం, ఇందులో వేసుకున్నాం.
గంట
తాగు ఎంత అవుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం, పుదీనా కొత్తిమీర మధ్యలో వేసుకుంటున్నాం,
ఇక రైస్ వేసుకుంటున్నాం. ఏం ఉంటుంది లేదు. కొత్తిమీర
కొత్తిమీర పుదీనా వేస్తున్నాము.
వేసుకుందాం. అది నెయ్యి కూడా
నెయ్యి వేసుకుంటున్నాము.
ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాం పైన.
ఇప్పుడు
ఆ ఎల్లో కలర్ ఉంటావు.
అన్నీ వేసుకున్నాము. దీని మీద మూత పెట్టి దాని మీద బరువు పెట్టుకోవాలి.
మెల్లగా దిగు, దూకకు. అరే
బరువు లేకపోతే వేరే పిండి, గోధుమ పిండి కానీ కలిపి చుట్టూ పిండి పెట్టుకోవాలి.
ఆగురా ఇత్తన్నా, నువ్వు అటు ఉండరా,
అప్పుడు మంచిగా దమ్ బిర్యానీ అయింది. అది ఒకవేళ మంట బాగున్నది అనుకుంటే రేకు లాంటిది.
నువ్వు చున్నీ వేసుకో.
ఇప్పుడు bhiriyani అయిందా చూద్దాం, మూత తీసి.
పెట్టాలి అసలు అయితే. dumbhiriyani రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దింపుకుందాం.
ఓకే, bhiriyani అయింది. ఇప్పుడు చూద్దాం.
ఆయన ఫోటో కదా ఇది.
దమ్ bhiriyani వేడివేడిగా రెడీ అయింది.
వేడి
తిందాం ఇప్పుడు.
ఇప్పుడు తిని చూద్దాము, టేస్ట్ ఎట్లుందో చెప్తాం.
ఇక ఎలా ఉందో చెప్తాం.
కొంచెం పెడతారా అమ్మ?
ఇగో
ఇప్పుడు పుల్లలు పుల్లలుగా మంచిగా ఇట్లా రావాలి రైసు, మంచిగా వచ్చింది చూడండి.
ఏం చేస్తాను ధనుష్?
తిని చూద్దాం ఎట్లుంటుందో, తిని చూసి చెప్దాం.
వీళ్ళు తింటూనే ఉన్నారు.
బాగా కాలుతుంది బాగా.
నిమ్మకాయ ఉంటే బాగుంటుంది.
ఉమ్.
ఆగమ్మ, చాలుగా ఎక్కువ తినకు.
ఉమ్. చాలా రుచికరంగా మంచిగా bhiriyani మీరు కూడా వేసుకొని చూడండి, బ్రహ్మాండంగా ఉంది. ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, చాలా దోశ bhiriyani
సూపర్ ఉంది, చాలా బాగుంది.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, మా వంటలు నచ్చినట్టయితే మీరు
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye.